కేసీఆర్ గారి నాయకత్వం, వరంగల్ పార్లమెంట్ అభ్యర్థి డాక్టర్ మారపల్లి సుధీర్ కుమార్ గారి కారు గుర్తుకే, కారు గుర్తుకే, కారు గుర్తుకే. కేసీఆర్ గారి నాయకత్వం. జై బీఆర్ఎస్, జై బీఆర్ఎస్.
తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, జయన్న గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, సుధీరన్న గారి నాయకత్వం, సుధీరన్న గారి కారు గుర్తుకే. జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ. ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇచ్చినందుకు కారు గుర్తుకే. మన ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇచ్చినందుకే, ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇచ్చినందుకు, రైతు బంధు పడ్డందుకు, రైతు బీమా ఇచ్చినందుకు జై తెలంగాణ, జై తెలంగాణ,
కాళేశ్వరం నీళ్ళు ఇచ్చినందుకు జై తెలంగాణ, రైతులు పంటలు పండించినందుకు.
జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. హసన్పర్తి.
పోయేటువంటి పార్లమెంట్ ఎలక్షన్లో భాగంగా ఈరోజు హసన్పర్తి అరవై ఆరో డివిజన్లో అరవై ఆరో డివిజన్ TRS శ్రేణులంతా కలిసి ఎంపీ అభ్యర్థి అయినటువంటి మారపల్లి సుధీర్ కుమార్ గారి యొక్క కారు గుర్తు మీద ఓటేసి గెలిపించాలని చెప్పేసి ఈ ప్రచారం చేయడం జరిగింది. ఈ ప్రచారంలో భాగంగానే ఒక రెండు విషయాలు స్పష్టంగా చెప్పదలుచుకున్నాం. ఇక్కడ నుంచి గతంలో శాసనసభ్యునిగా పనిచేసినటువంటి ఆర్ రమేష్ గారు గతంలో TRS ప్రభుత్వంలో డిప్యూటీ సీఎంగా, తర్వాత ఎమ్మెల్సీ, రెండుసార్లు ఎమ్మెల్సీగా, మళ్ళీ కూడా మొన్నటి జరిగినటువంటి శాసనసభ ఎన్నికల్లో గన్పూర్ శాసనసభ్యునిగా గెలిచినటువంటి కడియం శ్రీహరి గారి కూతురు కావ్య గారు, కావ్య గారు కాంగ్రెస్ నుంచి, ఆర్ రమేష్ గారు బీజేపీ నుంచి పోటీ చేయడం జరిగింది. కానీ వీరిద్దరు కూడా పదవుల కోసం మాత్రమే పనిచేస్తారు తప్ప ప్రజల కోసం పనిచేయరని చెప్పేసి ఈ సందర్భంగా కోరడం జరుగుతూ ఉన్నది. నిజాయితీ గల్లవాడు, మొదటి నుంచి చిన్న స్థాయి కార్యకర్త నుంచి మొదలుకొని జిల్లా పరిషత్ కరీంనగర్ జిల్లా పరిషత్ వైస్ చైర్మన్గా మరియు ఇప్పుడు హనంకొండ జిల్లా పరిషత్ చైర్మన్గా పనిచేస్తున్నటువంటి డాక్టర్ మారపల్లి సుధీర్ కుమార్ గారు నిజాయితీపరుడు, సౌమ్యుడు, నిరాడంబరుడు, ఎటువంటి మోసాలు లేకుండా, ఎటువంటి అవినీతి లేకుండా ఉన్నటువంటి వ్యక్తి కాబట్టి దయచేసి వారికి ఓటేయాలని చెప్పేసి చెప్తున్నాం. అంతేకాకుండా కేసీఆర్ గారి యొక్క పాలన లోపల పది సంవత్సరాల పాలన లోపలనే అన్ని సంక్షేమ పథకాలు సరియైన టైంకు అన్ని అందడం జరిగింది. కానీ మొన్నటి శాసనసభ ఎలక్షన్ లోపల కాంగ్రెస్ పార్టీ ఏదైతే ఉందో మేము ఆరు గ్యారంటీలు ఇస్తామని చెప్పేసి ఆరు గ్యారంటీలతోని రాగానే నెల రోజులకే, రెండు నెలలకే చేస్తామన్నారు. రెండు నెలలు కాదు, ఆరు నెలలు అయినా చేసేది లేదు. మళ్ళీ ఇప్పుడు ఏమంటున్నారంటే మళ్ళీ మార్చిలో చేస్తామంటున్నారు. ఈ మార్చి లేదు, ఆగస్టులో చేస్తా అన్నారు. ఆగస్టు లేదు, ఏం లేదు. ఇంకొక విషయం ఏంటంటే మహిళలకు ఫ్రీ బస్ అన్నారు. ఆ ఫ్రీ బస్ అనే దారి దానివల్ల ఫ్రీ బస్ అని ఇచ్చి అది కొద్ది రోజులకే జరిగిపోయింది. మహిళలకు ఇరవై ఐదు వందల రూపాయలు ఇస్తాం, నెలనాడు అకౌంట్లో పడతాయి అన్నాడు. అవి మిద్దె మార మిద్దె అయిపోయింది. అంటే ఆశల పల్లికలో ఉన్నట్టే కానీ ఎవరికి ఇరవై ఐదు వందలు రావడం లేదు. ఈ రకంగా ఇంకొకటి రేవంత్ రెడ్డి గారు ఒక మాట చెప్పారు, ఏంటంటే ఇప్పుడు కేసీఆర్ గారు లక్ష రుణమాఫీ ఇస్తా అని చెప్పి చెప్పిండు, కానీ నేను రాగానే మీరు ఇప్పుడే ఏం చేయండి, ఆ రుణమాఫీ కంప్లీట్ చేసుకోండి, మళ్ళీ ఇంకొక రెండు ఇంకొక లక్ష తీసుకోండి, రెండు లక్షలు తీసుకోండి, నేను రాగానే రెండు లక్షలు రుణమాఫీ చేస్తా అన్నాడు. ఆ రుణమాఫీ కాదు, ఉన్న లక్ష రుణమాఫీకి కూడా ఆయన ఏమి ఎటువంటి చేయలేదు. రైతు బంధు కూడా ప్రతి యొక్క రైతుకు ఎన్ని ఎకరాలు ఉన్నా కూడా ఇన్ని ఎకరాలు వచ్చి అన్ని ఎకరాలకు ఇచ్చినామంటే ప్రతి ఒక్కరికి ఇవ్వడం జరిగింది. కానీ ఈయన ఐదు ఎకరాలకు ఇస్తా అన్నాడు, ఐదు ఎకరాలు కూడా ఇంతవరకు పడలేదు. కాబట్టి దయచేసి కళ్ళబొల్లి మాటలు చెప్పేటువంటి కాంగ్రెస్ పార్టీని కావచ్చు, నరేంద్ర మోడీ పేరు మీద ఓట్లు అడిగేటువంటి బీజేపీ పార్టీకి కానీ ఎటువంటి ఓటు వేయకండి. కరెక్టు ప్రజల సంక్షేమం పట్ల పాటుపడేటువంటి కేసీఆర్ గారి యొక్క కారు గుర్తుకు ఓటేసి మారపల్లి సుధీర్ కుమార్ గారిని అత్యధిక మెజారిటీతో గెలిపించాల్సిందిగా ప్రజలందరికీ సవినయంగా మనవి.
ప్రతి ఇంటికి వెళ్ళి కేసీఆర్ గారు చేసిన సంక్షేమ పథకాలను ఇంటింటికి వివరిస్తూ ప్రతి ఒక్కరికి కేసీఆర్ ఏం చేసిండు, ఈ ఐదు నెలల పాలనలో రేవంత్ రెడ్డి ఏం చేసిండు, నరేంద్ర మోడీ ఒక రామ జన్మభూమి ఉత్తరప్రదేశ్లో కట్టినంత మాత్రాన మన రాష్ట్రానికి ఒరిగింది ఏమీ లేదు. కాబట్టి బా ఒక గుడి కడితే ఒక గుడి కడితేనే ఓట్లేయాలంటే ఇక్కడున్న నాయకులందరూ కూడా ప్రతి ఒక్కరికి ఒక్క గుళ్ళు కట్టిన వాళ్ళు ఉన్నారు. గుడి కడితే ఓటేసే నాయకత్వం కాదు, ప్రజలకు సంక్షేమ పథకాలను అందించి ప్రజలకు మేలు చేసేవాడే నిజమైన నాయకుడు. గుళ్ళు బళ్ళు ఇవి కట్టినంత మాత్రాన కాదు, ప్రజల యొక్క కష్ట సుఖాలను తెలుసుకొని ప్రజల యొక్క మేలు కోరి కార్మిక కర్షకులందరి వెన్నంటి ఉన్నటువంటి కేసీఆర్ గారు ఈ రోజున పదేళ్ల పాలన లోపట సస్యశ్యామలమైన చెరువులు ఈ రోజున కుంటలు ఎండిపోయినాయి, చెరువులు ఎండిపోయినాయి, పొలాలు ఎండిపోయి ఒక్కొక్కరు రైతులు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. అదేవిధంగా ఈ రోజున రెండు వేలు కాదు మీకు పెన్షన్ నాలుగు వేలు ఇస్తానన్న రేవంత్ రెడ్డి ఇప్పటికి మా రెండు వేల పెన్షనే వస్తున్నది తప్ప కొత్త పెన్షన్ కూడా మీకు వచ్చింది లేదు. అదేవిధంగా ఈ హసన్పర్తిలో కళ్యాణ లక్ష్మి టీఆర్ఎస్ గవర్నమెంట్లు ఇచ్చిన మూడు చెక్కులు ఈ రోజున మీకు రేపు వీడియోతో సహా వాళ్ళని తీసుకొచ్చి మీకు ఆ చెక్కులను కూడా చూపిస్తాం. మూడు చెక్కులు బౌన్స్ అయినాయి. మూడు చెక్కులు అంటే కేసీఆర్ గారు నిధి ఏర్పాటు చేసిన దాన్ని కూడా దాన్ని వేరే విధంగా తరలించి ఈ రోజున చెక్కులను కూడా బౌన్స్ చేసే విధంగా ఉన్న లక్ష్యాన్ని కూడా గుట్కాయ చేసిండు ఈ రేవంత్ రెడ్డి. ఈ రోజున ప్రజలు ఎవరు విశ్వసించే పరిస్థితులు లేరు. ఫ్రీ బస్సు పెట్టి నడ్డీర్చిన ఆటో కార్మికులకు నడ్డీర్చినటువంటి రేవంత్ రెడ్డికి ప్రజలు గుణపాఠం చెప్పడానికి కార్మికులు కర్షకులు కంకణం కట్టుకొని ఉన్నారు. ఆటో కార్మికులు అయితే మేము ఆటో కార్మికులు మాకు పైసలొద్దు ఏదొద్దు కానీ.
కేసీఆర్ బాగుంటే మేము బాగుంటామని చెప్పేసి ఈ రోజున ప్రతి ఒక్కరు ఇంటింటి ప్రచారం చేయడం జరిగింది. ఈ రోజున పార్టీలో ఉన్న నాయకులు పార్టీ ఎంపీ స్థాయి, మినిస్టర్ స్థాయిలో ఉన్న వాళ్ళు పోవచ్చు, కానీ ఈ రోజున ఒక్క కార్యకర్త కూడా పార్టీని వదిలిపెట్టి పోలేదు. అది గ్రహించాలి. అవకాశవాద రాజకీయం పైనున్న నాయకులు చేస్తున్నారు తప్ప కిందున్న కార్యకర్తలు చేస్తలేరు. అది ప్రజలు గ్రహిస్తున్నారు. ప్రజలకు కూడా కష్ట సుఖాలు బట్టలు బట్టలు చింపుకొని తిరిగిన కార్యకర్తలు కూడా ఉన్నారు. వీరందరూ కూడా మాకు ఏ లబ్ధి రాకపోయినా ఏది ఈ రోజున కొన్ని స్వార్థపూరితమైనటువంటి దాంతో చూసుకొని హసన్పర్తి హెడ్ క్వార్టర్లో ఇవ్వాల్సిన దళిత బంధును కొద్దిమందికి పైసలకు ఇచ్చిన ఘనత మాజీ ఎమ్మెల్యే గారిది. ఈ రోజున ఉద్యమాన్ని ఉవ్వెత్తున రేపట్టిన హసన్పర్తి కూడా దళిత బంధు రాకుండా చేసిన వ్యక్తులు కాబట్టి దళిత బంధు రాని వ్యక్తులు కావచ్చు, మరి కార్యకర్తలు ప్రతి ఒక్కరు ప్రతి శ్రేణులు కూడా ఈ రోజున కేసీఆర్ గారి నాయకత్వంలో సుధీర్ కుమార్ గారిని హసన్పర్తి మండలం నుండి మినిమం ఇరవై ఐదు వేల మెజార్టీని తీసుకొచ్చి చూపిస్తామని కంకణబద్దులై తిరుగుతున్నాము. ఇదే విధంగా పదమూడో తారీఖు వరకు ప్రతి కార్యకర్త నిద్రపోకుండా ఆర్నిశలు కష్టపడుతూ సుధీరన్న గారిని గెలిపించి మళ్ళీ విజయం తర్వాత విజయోత్సవాలు హసన్పర్తి హెడ్ క్వార్టర్ నుండే తిరిగి చేసి చూపిస్తామని చెప్తూ ప్రజలందరికీ మరియు ఓటర్ మహాశయులకు, కార్యకర్తలందరికీ కూడా కేసీఆర్ గారి నాయకత్వంలో పనిచేయాలని కోరుకుంటూ జై తెలంగాణ. కందుకూరి.